జనరల్గా ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు వీళ్ళందరికీ కూడా కొంచెం ఈ స్లీప్ అనేది కొంచెం ఇబ్బందికరం ఉండదు, వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయండి.
ఆ! జ ఆ! జనరల్లీ సాఫ్ట్‌వేర్ వాళ్ళు అంటే వాళ్ళు ఆహ్, వర్క్ వర్క్ రిలేటెడ్ కాంప్లెక్సెస్‌గానే చెప్తా ఉంటారు నాకు కూడా.
నైట్ అలా.
మెయిన్‌గా ఆహ్, హ్మ్, నైట్ షిఫ్ట్స్ ఉంటుంటాయి వీళ్ళకి. లేతే వర్క్ రిలేటెడ్ ఆహ్, మార్నింగ్ రెండు వరకు, మూడు వరకు, నాలుగు వరకు వర్క్ చేస్తా ఉంటారు. సో, ఎక్కువ ఈ సాఫ్ట్‌వేర్ ఇంజినీర్స్‌లో ఈ మధ్య కాలం ఎక్కువ చూడడం జరుగుతుంది. మామూలుగా వర్క్ చేసుకునే వాళ్ళు మన విలేజ్ ఊర్లో ఉండేవాళ్ళు కానీ మాక్సిమం వాళ్ళు ఏడు, ఎనిమిది కల్లా నిద్రపోతారు. సో, వాళ్ళైతే నేనేం అబ్జర్వ్ చేయలేదు. బట్ మెయిన్‌గా సిటీలో ఉండే వాళ్ళలోనే ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఎక్స్‌పెక్ట్ చేయడం జరిగింది. అండ్ ఈ మధ్య నైట్ ఫుడ్స్ కానివ్వండి, నైట్ పన్నెండు పదకొండు, పన్నెండు ఆ టైంలో ఫుడ్ తీసుకోవడం, లేకపోతే బయటకొచ్చి టీ తాగడము అలాంటివి చేస్తా ఉంటారు. సో, అవి డెఫినెట్‌లీ మన స్లీప్ సైకిల్ పైన ఎఫెక్ట్ చూయిస్తుంది. దానివల్ల కూడా స్లీప్ డిస్టర్బెన్సెస్ వచ్చి, దీనివల్ల ఏమవుతుందంటే మెయిన్‌గా స్లీప్ ప్రాబ్లమ్ వల్ల నెక్స్ట్ డే కాన్సంట్రేషన్ అనేది తగ్గుతుంది. మనకు వృత్తి పట్ల లేకపోతే మనం చేసే వర్క్ పైన కాన్సంట్రేషన్ తగ్గడము, యాక్టివ్‌గా ఉండలేకపోవడము, ఆహ్, ఇవన్నీ చూడడం జరుగుతుంది. And sleep deprivation and O S A వల్ల అంటే అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా వల్ల ఏమేం కాంప్లికేషన్స్ చూస్తామంటే మెయిన్‌గా నేను ఇందాక చెప్పినట్టు ల్యాక్ ఆఫ్ కాన్సంట్రేషన్, అంటే దేనిపైన ఇంట్రెస్ట్ చూపించలేకపోవడము. అలాగే డిప్రెషన్స్ కూడా ఎక్కువ చూస్తున్నాము ఈ పేషెంట్స్‌లో. సరిగ్గా స్లీప్ లేక, సౌండ్ స్లీప్ లేక. అండ్ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తున్నాం. అంటే హార్ట్‌లో రిథమ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, అదేవిధంగా హార్ట్ అటాక్స్ కానివ్వండి, అండ్ ఈ మధ్య కాలంలో బ్రెయిన్ రిలేటెడ్ స్ట్రోక్స్ చూస్తున్నాం. అంటే పక్షవాతం రాని కానివ్వండి, ఆహ్, ఇవి మెయిన్‌గా చూస్తా ఉంటాము. అండ్ కొంతమందిలో ఫిట్స్ కూడా అబ్జర్వ్ చేసాం ఈ మధ్య కాలంలో. సో, ఇవన్నీ ఉన్నాయి. బట్ మనకు ఈ అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా మీద జనాలకి నాలెడ్జ్ అనేది almost last ten to fifteen years నుంచే మనకి దీని గురించి అవగాహన అనేది పెరిగింది. ఆహ్, బట్ ఎప్పటినుంచో ఈ ప్రాబ్లమ్ అనేది ఉంది. దీనివల్లే ఆహ్, కొంతమంది న్యూరాలజిస్టులు మాకు రిఫర్ చేస్తా ఉంటారు కేసెస్‌ని. సో, రీజన్ ఏంటి అంటే ఈ అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా ఉంటుంది. ఈ స్ట్రోక్‌కి కారణం అన్నమాట. డైరెక్ట్ స్ట్రోక్ వచ్చేసి ఆహ్, పక్షవాతం వచ్చి అక్కడికి న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు. అది మనం ప్రాపర్‌గా హిస్టరీ అయి తీసుకుంటే ఈ గురక వల్ల ఆహ్, స్ట్రోక్ వచ్చిందని చెప్పేసి మనం డయాగ్నోస్ చేసి దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ అయి పెడతా ఉంటాము.
Please subscribe to our YouTube channel.